ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మీ మొబైల్లో ఇంటర్నెట్ స్లో అవుతుందా, ఈ సెట్టింగ్లు మార్చండి అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ముందుగానే అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. మనం చాలాసార్లు ఫోన్లోనే ఇంటర్నెట్ సరిగా పనిచేయదు. దీని కారణంగా చాలా పనులు అయితే ఆగిపోతాయి. అది ఆన్లైన్ షాపింగ్, లావాదేవీలు లేదా ఆఫీస్ పని ఇంటర్నెట్ లేకపోవడం సమస్యలను సృష్టిస్తుంది. అయితే మీ ఇంటర్నెట్ సరిగా పని చేయకపోతే మీరు ఈ సెట్టింగ్ అనేది ట్రిక్తో నిమిషాలు అయితే ఇంటర్నెట్ అయితే పరిష్కరించుకోవచ్చు అనమాట. కొన్నిసార్లు ఫోన్ అనేది హ్యాంగ్ అయిందా లేదా నెట్వర్క్లో సమస్య ఉందని అర్థం చేసుకోవడం కష్టం. ఫోన్లోని బ్యాడ్ నెట్వర్క్ గుర్తించడం కోసం మీరు ఏదైనా డౌన్లోడ్ చేసినప్పుడు అది డౌన్లోడ్ కాదు. ఇది కాకుండా ఫోన్ గూగుల్ ప్లే స్టోర్లో రన్ చేయలేరు. ఇది కాకుండా బ్రౌజర్లో కూడా వెబ్ పేజీల్లోనూ లోడ్ చేయలేకపోవడం కూడా పేలవమైన ఇంటర్నెట్ కనెక్టివిటీ సంకేతం. సమస్యను ఎలా పరిష్కరించాలో ఎక్కడ ఉంది? మీ ఫోన్లోనే ఇంటర్నెట్ సమస్యను పరిష్కరించడానికి ముందుగా మీ ఫోన్ని రీస్టార్ట్ చేయండి. ఫోన్ను రీస్టార్ట్ చేయడం వల్ల సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రారంభించిన తర్వాత మీ ఫోన్ను పరిష్కరించబడకపోతే వైఫై, మొబైల్ డేటాను ఆన్ ఆఫ్ చేయండి. దీని తర్వాత మీ ఫోను కొన్ని సెట్టింగ్లు మార్చండి. సెట్టింగ్ ఆప్షన్లోకి వెళ్ళి నెట్వర్క్ ఇక ఇంటర్నెట్ కనెక్షన్ క్లిక్ చేయండి. అక్కడ వైఫైని ఆఫ్ చేసి మొబైల్ డేటాను కూడా ఆన్ చేయండి. ఇలా చేసిన తర్వాత మీ డివైస్ ఇంటర్నెట్ కనెక్టివిటీ చేయబడిందో లేదో తనిఖీ చేయండి. ఈ విధానాన్ని 1 లేదా 2 సార్లు పునరుత్థానం చేయండి. దీని తర్వాత ఇంటర్నెట్ పనిచేస్తుందో లేదో తనిఖీ చేస్తూ ఉండండి. ఈ సెట్టింగ్లు, ట్రిక్కులను అనుసరించి తర్వాత ఇంటర్నెట్ సమస్యను చాలా వరకు పరిష్కరించవచ్చు. దీని తర్వాత కూడా సమస్య పరిష్కారం కాకపోతే సమీపంలోని సర్వీస్ సెంటర్ లేదా మొబైల్ రిపేరింగ్ స్టోర్ని అయితే సమర్పించండి.